నమస్కారం అండి. ఈరోజు నేను ఇక్కడ అమరావతిలో ఒక మంచి రియల్ ఎస్టేట్ ప్రాజెక్ట్ ప్రారంభోత్సవానికి వచ్చినాను. అది మా మిత్రుడు నారాయణ. సో నారాయణ వాళ్ళ సిస్టర్ లక్ష్మి గారు కరాటే మాస్టర్, చాలా సీనియర్ కరాటే మాస్టర్, ఆ, తెలంగాణలో షీ టీమ్స్కి కోచ్, అలాగే చాలా మందికి కరాటే నేర్పిస్తున్నారు. అట్లా నాకు నారాయణ గారు పరిచయం అయ్యారు. సో ఆ మంచి ఫ్రెండ్స్ మేము. సో నారాయణ గారు ఈ ఫీల్డ్లో ట్వంటీ ఫైవ్ ఇయర్స్గా బాగా కష్టపడి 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 ఈరోజు ఏంటంటే ఈ లెవెల్కి ఆయన వచ్చారు. సో ఇప్పుడు నిజంగా అట్లా చెప్పాలంటే అండి, మీ అందరికీ తెలుసు రియల్ ఎస్టేట్ అనేది అప్ అండ్ డౌన్ ఎప్పుడు ఉంటుంది. ఇప్పుడు బాగుంది అని చెప్పడానికి లేదు, బాగలేదని చెప్పడానికి లేదు, మధ్యలో ఉంది. అయితే ఇన్వెస్ట్మెంట్కి ఇది రైట్ టైం. ఇది చాలా మందికి ఏంటంటే ఈ టైంలో ఇన్వెస్ట్మెంట్ చేసి ల్యాండ్స్ తీసుకోవడం కరెక్ట్ టైం. అండ్ ఫ్యూచర్లో ఎందుకంటే డెఫినెట్లీ పెరుగుతాయి. సో అందరికీ ఇది ఒక మంచి ఆఫర్ ఇది. సో ముఖ్యంగా నారాయణకి, తర్వాత ఆయన మిత్రులందరికీ, ఆయనకి ఎవరైతే సపోర్ట్ చేశారో, ఇప్పుడు అమెరికా నుంచి కోమటి జయరాం గారు వచ్చినారు, పాటూరు నాగభూషణ్ గారు, ఇట్లా చాలా పెద్దవాళ్ళు కూడా అందరూ ఈరోజు ఎంతో బిజీగా ఉన్నప్పుడు కూడా వచ్చి నారాయణకి సపోర్ట్ ఇవ్వడం అంటే ఆయనలో ఉన్న ఒక మంచితనం, ఆయన మీద ఒక మంచి అభిప్రాయంతో వాళ్ళందరూ వచ్చున్నారు. సో వాళ్ళకి కూడా ధన్యవాదాలు. సో ఇదేంటంటే ఇప్పుడు లైఫ్లో ఎన్నో బిజినెస్లు స్టార్ట్ చేస్తుంటాం, అప్స్ అండ్ డౌన్స్. మా సినిమా ఫీల్డ్లో అప్స్ అండ్ డౌన్స్ ఉంటుంది, హిట్ ఫ్లాప్ ఉంటుంది, కానీ మేము ఫీల్డ్లో కంటిన్యూ అవుతూనే ఉంటాం. దాన్ని బట్టి మేము ఎలా మూవ్ అవ్వాలో మూవ్ అవుతుంటాం. అదే మాదిరిగా ఈ బిజినెస్ కూడా ఏంటంటే ఎప్పుడు అలా ఉంటుందని కాదు, అప్ అండ్ డౌన్ ఉంటుంది, మళ్ళీ పికప్ అవుతుంది, రీజన్స్ చాలా ఉంటాయి. సో బట్ ఈ టైంలో చాలా డేరింగ్గా, చాలా డాషింగ్గా నారాయణ ఈ స్టెప్ తీసుకొని ఇంకొకసారి ఆ అడుగు పెడితే మళ్ళీ వెనక్కి వేసేది లేదని చెప్పి చేయడానికి నిజంగా హ్యాట్స్ ఆఫ్. అంటే అందరూ ఆ, మిత్రులు అందరూ ఆయనకి సపోర్ట్ ఇవ్వడం, అది నాకెట్లా, నాకు నా ఫీల్డ్లో నాకు నేను ఒకటే ఏం సాధించలేదు, నా అభిమానులు అందరూ నాతో పాటు ఉండి నా నిర్మాత దర్శకులు వీళ్ళందరూ సపోర్ట్ ఇచ్చి ఇవ్వడంతో ఈరోజు ఒక ఇండస్ట్రీలో, ఒక ఫిలిం ఇండస్ట్రీలో నలభై ఏడు సంవత్సరాలు నేను ఉన్నాను. ఎనిమిది వందల సినిమాలు పదకొండు భాషలు చేశానంటే అది కేవలం సపోర్టే, తల్లిదండ్రుల ఆశీర్వాదాలు సపోర్టు, తల్లిదండ్రుల ఆశీర్వాదాలు ఆయనకు ఉన్నాయి. అదే మాదిరిగా అభిమానులు కూడా ఆయనకు ఉన్నారు. ఈ మిత్రులందరూ ఇలాగే ఆయనకి సపోర్ట్ చేస్తూ ఇది మంచి మంచి ప్రాజెక్ట్ అవ్వాలి, మంచి ఎక్స్పాన్షన్ అవ్వాలి. ఇక్కడి నుంచి ఆయన అన్ని ఎక్స్పాన్షన్ చేస్తూ ఒక మంచి రియల్ ఎస్టేట్ లో ఒక మంచి పేరు సంపాదించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు నేను వచ్చి ఈ ప్రోగ్రామ్ లో పాల్గొన్నందుకు అందరికీ ధన్యవాదాలు. Once again all the best, good luck, thank you.
sir, రాజకీయాల్లోకి వచ్చే అవకాశం లేకుండా.
So రాజకీయం గురించి ఏదో అడిగారండి. సో రాజకీయం ప్రశ్న ఎలక్షన్ ఏం లేదు, ఎలక్షన్ అయిపోయింది. నెక్స్ట్ ఎలక్షన్ వచ్చినప్పుడు చూద్దాం. వేరే రాష్ట్రాల్లో వేరే ఎలక్షన్స్ ఇప్పుడు ఇరవై ఆరులో ఉన్నాయి, వాటికి పిలుస్తున్నారు. దాని గురించి ఆలోచించి తర్వాత నిర్ణయం తీసుకుంటాం. తమిళనాడులో ఇప్పుడు ఎలక్షన్ ఉంది, తమిళనాడు ఎలక్షన్స్కి పిలుస్తున్నారు, రండి సార్ మీకు టికెట్ కావాలంటే మీకు టికెట్ ఇస్తాం అంటున్నారు. నేను ఆల్రెడీ నేను ఉండేది వేరే ఊరండి, ఇది జరిగేది వేరే ఊరు, నేను తర్వాత నేను చెప్తాను చెప్పండి. ఎందుకంటే పిట్ నేను పుట్టింది పెరిగింది తమిళనాడు కాబట్టి వాళ్ళు ఎందుకో ఇప్పుడు ఆఫర్ ఇచ్చారు. సో నేను చెప్తానండి నేను చెప్పి చెప్పుకున్నాను. సో అది వేరే విషయం. ఇక్కడైతే పాలిటిక్స్ ఆల్రెడీ నెక్స్ట్ ఇంకా ఎలక్షన్ వచ్చినప్పుడు అప్పుడే మనం మాట్లాడతాం.
ఏపీ రాజకీయాలపై మీ అభిప్రాయం సార్?
ప్రెసిడెంట్ ప్రెసెంట్ రన్నింగ్ గవర్నమెంట్ ఏదైతే ఉన్నాయో మనం అందరూ సపోర్ట్ చేయాలి. ఎందుకంటే మనందరూ బాగుపడాలి, అందరూ మంచిగా ఉండాలంటే సపోర్ట్ చేయాలి. ఎందుకంటే వాళ్ళు కొన్ని ప్రాజెక్ట్స్ చేస్తున్నారు, కొంచెం టైం పడవచ్చు, కొన్ని ఇమ్మీడియట్గా అవ్వచ్చు. యాజ్ it development చూసినప్పుడు రోడ్ డెవలప్మెంట్స్ అని బ్రహ్మాండంగా జరుగుతున్నాయి, ఒక్కొక్క డెవలప్మెంట్ బాగానే జరుగుతున్నాయి. కొన్ని సెక్టార్స్ లో కొంచెం లేట్ అవుతుంది. సో అందరూ కలిసి మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మనం సపోర్ట్ ఇచ్చి అందరూ బాగుండాలి, అందరూ హ్యాపీగా ఉండాలి. ఇక్కడ వచ్చేసి అది లేదు ఇది లేదు అని చెప్పి అందరినీ సాటిస్ఫై చేయాలంటే చాలా కష్టం అవుతుంది, కొంచెం టైం పడుతుంది. వాళ్ళకి అందుబాటులో ఏది ఉందో అది వాళ్ళు చేస్తున్నారు, అది కొంచెం మనం సహకరించాలి. అందరూ హ్యాపీగా ఉండాలి, అందరూ బాగుండాలని నా ఒకటి.
నారాయణ అన్న కొంచెం పైకి రా.
కెమెరా ఒకళ్ళు వెళ్తారు, మిగతా.
ఓకే సార్, రండి సార్. ప్లీజ్ ప్లీజ్, కొంచెం వెనక్కుండండి, కొంచెం వెనక్కుండండి సార్ ప్లీజ్. ఓకే.
మా మీరు ఇటు రండి.